Hi friends, welcome back to my channel. చూడండి, ఇవాళ మన రెసిపీ ఏంటో మీకు అర్థమైపోయింది, ఇప్పుడే చూశారు కదా, పుదీనా రైస్ అనమాట. ఇంకా పుదీనా హెల్త్కి ఎంతో మంచిది కాబట్టి ఇంకా మా పిల్లలైతే పైన నేను ఏదైనా కర్రీస్లో గార్నిష్గా వేసానంటే అస్సలు తినరు. అందుకోసమని ఇలా పుదీనా మిక్సీ పట్టి ఫ్రైడ్ రైస్ అయితే చేశాను, పుదీనా రైస్. ఇంక ఇదైతే చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇంకా పెరుగు రైతాతో వేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా కావాల్సినవి పుదీనా ఆకులు, అలాగే కారానికి సరిపడే పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, వీటన్నిటిని అయితే మిక్సీ జార్లో తీసుకుందాం. ఇంకా నేను ఇప్పుడే మిక్సీ జార్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టాను, అందుకే అలా ఉంది. ఇంకా రైస్ అయితే ముందుగానే వండి పెట్టుకోవాలి, చల్లారితే కొద్దిగా బాగుంటుంది అనమాట పొడి పొడిగా. ఇంక ఇప్పుడైతే మిక్సీ జార్లో వేసుకుందాం. పచ్చిమిర్చి తుంచి వేసుకోండి. ఇంక ఇందులోకి కొద్దిగా సాల్ట్, ఇంకా కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న పుదీనా కొత్తిమీరను కూడా వేసేసి మెత్తని పేస్ట్లో అయితే మిక్సీ అయితే పట్టుకుందాం ముందుగా అయితే. చూడండి, ఇంక ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, రెడీ అయిపోయింది. ఇంక ఇది పక్కన పెట్టుకొని ఇంక ఇప్పుడు మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవడానికి కరివేపాకు, పల్లీలు, ఒక చిన్న సైజు టమోటా, ఒక ఉల్లిగడ్డ కట్ చేసి పెట్టుకోవాలి. ఇంక ఇప్పుడు ఒక కడాయిలో ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ వేడయ్యేలోపు మనం మిక్సీ పట్టుకున్నాం కదా పుదీనా పేస్టు, దాన్ని సపరేట్ అయితే తీసుకుందాం, వేయడానికి ఈజీగా ఉంటుంది. నేనైతే ఇంకా సపరేట్ వేరేది ఎందుకని మిక్సీ మూతలన్నీ వేసుకున్నాను చూడండి. ఇంకా అన్నం కూడా చల్లారిపోయింది. ఇంక ఇప్పుడు ఈ కడాయిలో ఆయిల్ అయితే వేడయింది కదా, ఇప్పుడు ఇందులోకి అయితే ఒక స్పూన్ పోపు దినుసులు, ఇంకా అలాగే పల్లీలు, ఇంకా వన్ బై వన్ అయితే వేసుకోవాలి. పల్లీలు కొంచెం వేగితే బాగుంటాయి అనేసి నేను ముందు వేసాను. ఇంకా పల్లీల తర్వాత ఆనియన్స్, ఇంకా అన్నీ ఒకటి తర్వాత ఒకటైతే వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇంకా కరివేపాకు, టమోటాలు డైరెక్ట్ వేసేసాను. ఇంక ఇవి కొద్దిగా మెత్తబడాలన్నమాట. ఒకసారి బాగా కలిపి ఇంకా మూత అయితే పెట్టుకోవాలి, కొద్దిగా టమోటా మెత్తగా అవ్వడం కోసం. చూడండి, ఇక్కడ ఏమనుకోవద్దండి, నేను పుదీనా పేస్ట్ వేసేది వీడియో ఆన్ చేశాను అనుకున్నాను, కానీ ఆన్లో లేదా ఆఫ్లోనే ఉంది, అందుకే ఏమి యాడ్ చేయలేదులేండి. పుదీనా పేస్ట్ ఒక్కటే యాడ్ చేశాను చూడండి. ఇంకా అవి ఫ్రై అయిన తర్వాత ఇంకా పుదీనా కూడా పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆయిల్ పైకి తేలుతుంది కదా, అప్పటి వరకు ఫ్రై చేసుకుంటే పుదీనా పచ్చివాసన అనేది రాదు చూడండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇంకా ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ మనం ముందుగానే అందులో వేసాం కదా పుదీనా పేస్టులో, చూసి వేసుకోండి. లాస్ట్లో అన్నం వేసాకనే వేసుకోవచ్చు. అలాగే కొంచెం పసుపు, మరి ఎక్కువ వేసుకోకండి, లెమన్ రైస్లా ఉంటుంది, అందుకే కొద్దిగా ఒక పావు స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇంకా చూడండి, ఇదైతే బాగా పచ్చి వాసన పోయేదాకా వేయించుకుంటున్నాను. ఇంక ఇలా వేగిపోయిన తర్వాత మనం వండి పెట్టుకున్నాం కదా అన్నం, మనకి ఎంత కావాలో అంత వేసుకోండి. మాకైతే నలుగురికి కాబట్టి నేను ఇందులో ముక్కాలు పర్సెంట్ అయితే వేస్తానన్నమాట. ఇంకా కొంచెం అన్నం పెరుగన్నంలోకి తీసి పెట్టాలి. చూడండి, బాగా చల్లారిపోయింది. ఇంకా అన్నం చల్లారితేనే బాగుంటుంది, పొడి పొడిగా లేకుంటే కొద్దిగా మెత్తగా అవుతుంది, మనం ఫ్రై చేసిన తర్వాత కూడా రైస్ కొద్దిగా మెత్తగా అవుతుందన్నమాట. చూడండి, ఇలా పొడి పొడిగా ఉంటే బాగుంటుంది. ఇంకా అది కొంచెం పెరగన్నంలోకి ఇంక ఇప్పుడైతే దీన్ని మొత్తం బాగా కలుపుకుందాం అన్నమాట. పుదీనా పేస్ట్ కలిసేలా. స్టవ్ అయితే ఆఫ్ చేయకండి, సిమ్లోనే పెట్టి బాగా కలపండి. బాగా ఫ్రై అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కలుపుతున్నప్పుడు అయితే స్మెల్ భలే వచ్చింది, పుదీనా రైస్ స్మెల్. చూడండి, సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకుంటున్నాను నేనైతే. తక్కువే ఉంది అందుకే వేసుకుంటున్నాను, మళ్ళీ చూసి వేసుకోండి. ఎక్కువైతే తినలేం, తక్కువైనా మళ్ళీ వేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడైతే బాగా సరిపోయింది అనమాట. ఇంకా రెండు నిమిషాలు ఇలా సిమ్లోనే పెట్టుకొని కలుపుకుంటే ఇంకా మనకు పుదీనా రైస్ అయితే రెడీ అయిపోయింది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. పుదీనా పడని వాళ్ళు కూడా ఇలా చేసి పెట్టండి, చాలా బాగా తింటారనమాట. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. చూడండి, ఇంకా మా పిల్లలకైతే మధ్యాహ్నం లంచ్లోకి అయితే చేశాను నేనైతే. ఇంకా ఆనియన్ రైతాతో కలిపి పెట్టాను, చాలా ఇష్టంగా అయితే తిన్నారు పిల్లలు. Thank you for watching. ఈ వీడియో చూసినందుకు ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. బెల్ కొట్టడం మర్చిపోకండి. బాయ్.